Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే కింద ఆప్షన్స్లో thanks button press చేసి సపోర్ట్ చేయండి. వంశీ మోహనం పార్ట్ 9. ఏయ్ ఏంటి నన్ను ఇలా లిఫ్ట్ చేసి తీసుకుని వస్తావా? ఎంత ధైర్యం నీకు అంటూ అడుగుతుంది వంశీ మీద విరుచుకుపడుతూ. నీకెంత ధైర్యమే, పెద్ద లాడ్లాగా బెడ్ మీద పడుకుని మా అమ్మని టీ అడుగుతావా? నోరు మూసుకుని నువ్వే టీ పెట్టుకుని తాగు. నీకెవరు పెట్టివ్వరు, ఇది నీ ఇల్లు, అన్నీ నువ్వే చేసుకోవాలి, మీ బాబిల్లు కాదు అన్నీ బెడ్ మీదకి నడుచుకుంటూ రావడానికి అంటాడు విసురుగా వంశీ. కన్నయ్య ఆగరా, నేను పెట్టిస్తానుగా అంటుంది పొయ్యి మీద గిన్నె పెడుతూ వేదవతి. ఆగుమా, నువ్వు కూడా వాళ్ళ ఇంట్లోలాగా అన్నీ కూర్చుని చోటికి తీసుకువస్తే తనెప్పుడు నేర్చుకుంటుంది అంటూ ప్రియ వైపుకు చూసి నువ్వు టీ పెట్టుకో అంటూ తల్లిని తీసుకుని బయటికి వచ్చేస్తాడు వంశీ. వాళ్ళ వెనకే కోపంగా కిచెన్ నుండి బయటికి వచ్చేస్తున్న ప్రియం చూసి తమరెక్కడికి అంటాడు వంశీ. నాకు టీ వద్దు అంటుంది మొహం విసురుగా పక్కకు తిప్పుకొని. ఆ క్షణంలో ఆ అలకలో ప్రియలో భాస్కర్కి తన కూతురు సంధ్యనే కనిపిస్తుంది. అందుకే మురిపెంగా చూస్తూ ఉంటాడు. అబ్బా అలా కుదరదు, నువ్వు టీ తాగవలసిందే పద అంటూ కిచెన్లోకి తీసుకువెళ్తాడు. తన లోపలికి తోసి పెట్టుకో టీ అంటాడు. నాకు వద్దు అంటే ఏంటి నీ గోల అంటుంది చిరాగ్గా. చెప్తుంటే అర్థం కావడం లేదా అంటాడు వంశీ బేస్ వాయిస్తో. ప్రియ కొంచెం భయపడుతుంది వంశీ వాయిస్లో బేస్కి. తిట్టుకుంటూ వెనక్కి తిరిగి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి నీళ్లు పోస్తుంది. స్టవ్ వెలిగించడం వంశీ దగ్గరే నేర్చుకుంటుంది. నిన్న తన చేత స్వీట్ చేపించాడుగా, అప్పుడు నేర్పిస్తాడు. వంశీ కిచెన్ డోర్ కానుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని చూస్తూ ఉంటాడు. వేదవతి వచ్చి లోపలికి వెళ్ళబోతుంటే నోమా అంటూ తన తన పక్కనే నిలబెట్టుకుంటాడు. ప్రియ పొయ్యి మీద నీళ్లు పెట్టిన తర్వాత ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది తలగొక్కుంటూ. తనను చూసి ఇద్దరూ నవ్వుకుంటారు. టీ పౌడర్ వేయాలనుకుంటా అని పైన ఉన్న ర్యాక్ ఓపెన్ చేసి బ్రౌన్ కలర్లో ఉన్న పొడి తీసి అందులో వేస్తుంది. అది కాఫీ పౌడర్ అని కంగారుగా చెప్పబోతున్న తల్లిని చెప్పనివ్వకుండా ఆపేస్తాడు వంశీ. వెనక్కి తిరిగి ఇద్దరి వైపు ఒకసారి చూసి, మీరివ్వకపోతే నేను టీ తాగలేనా? మాకు వచ్చు టీ చేసుకోవడం అంటూ విసురుగా జడ వెనక్కి వేసి మరలా ముందుకు తిరుగుతుంది ప్రియ. తను వేసిన విసురుకి ప్రియ నడుము మీద లయబద్ధంగా ఊగుతున్న జడను చూసి వంశీ పెదవులపైకి చిరునవ్వు వచ్చి చేరుతుంది. షుగర్ అనుకొని సాల్ట్ తీసుకుని 2 స్పూన్స్ వేసుకుంటుంది గిన్నెలో. దేవుడా, ఈ విపరీతాలు నేను చూడలేను అంటూ వేదవతి హాల్లోకి వచ్చి భర్త పక్కన కూర్చుని కిచెన్లో ప్రియ చేస్తున్న విధ్వంసాన్ని వివరించి చెప్తుంది. అది విన్న భాస్కర్ గట్టిగా నవ్వేస్తాడు. ఎంతగా అంటే చాలా హాయిగా మనస్ఫూర్తిగా. తన నవ్వును చూసి వేదవతి వంశీ ఆశ్చర్యపోతారు. సంధ్య ఈ ఇంటికి దూరమైన తర్వాత ఎప్పుడూ ఇంత హ్యాపీగా ఇన్ని ఇయర్స్లో ఆయన నవ్వింది లేదు. మొదటిసారి చాలా ఏళ్ల తర్వాత ఆయన ఇంత హ్యాపీగా నవ్వడం. అందుకే వేదవతి వంశీ ఎంతో ఇష్టంగా చూస్తూ ఉంటారు ఆయన నవ్వుని.
ఇంతలో తను చేసిన టీ తీసుకుని కిచెన్ బయటికి వస్తున్న ప్రియం చూసి అందరి చూపు తన మీదకి మరలుతుంది. మాకు వచ్చు టీ చేసుకోవడం అంటూ హాల్లో కూర్చుంటుంది. ఆహా అలాగా, అయితే తాగు అంటూ తన వెనకే వచ్చి హాల్లో తండ్రి పక్కన కూర్చుంటాడు వంశీ. కొంచెం సిప్ చేస్తుంది ప్రియ. ఏదో తేడాగా అనిపించడంతో మరలా సిప్ చేస్తుంది. క్షణక్షణానికి మారిపోతున్న ప్రియ ఫీలింగ్స్ చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు వంశీ. కొంచెం సిప్ చేసిన వెంటనే చీ అంటూ పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది ప్రియ. కప్లో ఉన్నది షింక్లో పారబోసి నోరు పుక్కిలిస్తుంది. తను పరిగెత్తగానే భాస్కర్ మరోసారి గట్టిగా నవ్వేస్తాడు. వంశీ కూడా నవ్వుతాడు ఈసారి. వేద, ప్రియకి టీ చేసివ్వు అంటాడు భాస్కర్ ఇంకా నవ్వుతూనే. వంశీ వైపు చూస్తుంది వేదవతి. ఈ రోజుకి నీ మనవరాల్ని వదిలేస్తున్నాలేమా, ఎందుకంటే తన వల్ల నాన్న హ్యాపీగా ఉన్నారు కాబట్టి. వెళ్ళు టీ పెట్టివ్వు అంటాడు. చిరాగ్గా కిచెన్లో నుండి బయటికి వస్తున్న ప్రియను చూస్తూ నేను ఇస్తాను టీ, నువ్వు వెళ్ళురా అంటుంది వేదవతి. ఏ మీ అబ్బాయి పర్మిషన్ ఇచ్చాడా అంటుంది పొగరుగా. హా అంటూ నవ్వుతూ చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతుంది వేదవతి. ఛీ, ఏం మనుషులు వీళ్ళు, నేనింత హర్ట్ చేస్తున్నా కూడా హార్ష్గా అంటున్నా కూడా అసలు పట్టించుకోకుండా నవ్వుతూనే ఉంటారు అనుకుంటూ వెళ్ళి హాల్లో కూర్చుంటుంది ప్రియ. టీ బాగుందా ప్రియ అంటాడు వంశీ నవ్వును పెదవుల మాటను దాస్తూ. ప్రియ చురుగ్గా చూస్తూ యూ అంటూ కోపంగా అక్కడ ఉన్న పిల్లో తీసుకుని వంశీని కొడుతూ ఉంటుంది. హే చాలే పోవే, టీ వచ్చింది అంటాడు వంశీ తనను ఆపుతూ. టీ అన్న మాట వినగానే ప్రాణం లేచి వస్తుంది ప్రియకి. వెనక్కి తిరిగి టీ తీసుకువస్తున్న వేదవతికి ఎదురు వెళ్ళి టీ తీసుకుంటుంది. సోఫాలో కూర్చొని ఒక సిప్ వేస్తుంది. అంటూ ప్రశాంతంగా పెడుతుంది ఫేస్ని ప్రియ, ఆ టేస్టీ టీని ఎంజాయ్ చేస్తూ. తన ఫీలింగ్స్ చూసి ముగ్గురు నవ్వుకుంటారు. ప్రియ టీ తాగుతూ ఆపి వేదవతి వైపు చూస్తుంది. ఏంటే అంటుంది ప్రేమగా వేదవతి. వేదవతి పిలుపులో ప్రేమ ఎప్పుడూ ప్రియ మనసును తాకుతూనే ఉంటుంది. అవును, నేను మీలాగే టీ పొడి షుగర్ అన్నీ వేశాను కదా, కానీ ఎందుకు సాల్ట్ టేస్ట్ వచ్చింది, ఇంకా టీ కూడా బాగోలేదు అంటుంది ఆలోచిస్తూ వేదవతి వైపు చూసి. మరోసారి అందరూ గట్టిగా నవ్వేస్తారు తన మాటలకి. ఎందుకు నవ్వుతున్నారు అంటుంది ప్రియ ఉక్రోషంగా. ఎందుకంటే తమ టాలెంట్ అంతా ఉపయోగించి టీ పౌడర్ బదులు కాఫీ పౌడర్, ఇంకా షుగర్ బదులు సాల్ట్ వేశావు కనుకనే నీ టీ సూపర్ టేస్ట్ వచ్చింది అంటాడు వంశీ నవ్వుతూ. ప్రియ కోపంగా చూస్తుంది, తెలిసినప్పుడు చెప్పొచ్చుగా అంటూ. అంటే నువ్వు టాలెంటెడ్ కదా, నీ ముందు మేమెంత, అందుకే చెప్పలేదు అంటాడు వంశీ కవ్విస్తూ. చెప్తానురా నీ సంగతి అనుకుంటుంది ప్రియ మనసులో కసిగా వంశీని తిట్టుకుంటూ. నీకు ఆ ఛాన్స్ నేను ఇవ్వనులే కానీ ఎక్కువ ఆలోచించకు అంటాడు వంశీ. మెంటలోడు, మనసులో కూడా మాట్లాడుకొనివ్వడం లేదు అని తిట్టుకుంటుంది, ఈ ఇంట్లో నుండి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ. వారిద్దరి అల్లర్ని మురిపంగా పెద్దవాళ్ళిద్దరూ చూసుకుంటూ ఉంటారు. కన్నయ్య, మీ ఇద్దరికి ఒక విషయం చెప్పాలి అంటుంది వేదవతి. ఏంటిమా అంటాడు వంశీ. ప్రియ కూడా తన వైపే చూస్తూ ఉంటుంది.
ఈరోజు రాత్రికే మీ కార్యానికి ముహూర్తం కుదిరిందిరా అంటుంది అంతకుమించి కొడుకుతో చెప్పలేక వేదవతి. వంశీ ఆ మాట విని లేచి నిలబడతాడు. ఏం జరుగుతుందో ప్రియకు అర్థం కాదు. ఇప్పుడు అవసరమామా, నీకన్నీ తెలిసి ఇలా ఎలా చేస్తావు అంటాడు అసహనంగా. ఆచారం పాటించాలి కన్నయ్య, నువ్వు అడ్డు చెప్పకు అంటుంది వేదవతి. అమ్మ చెప్పినట్లు విను నాన్న అంటాడు భాస్కర్ కూడా. ఏంటి ఇక్కడ ఏం జరుగుతోంది? నాకేమీ అర్థం కావడం లేదు. కార్యం అంటే ఏంటి? మరలా మరొక పూజనా? మార్నింగ్ లాగా ఎక్కువసేపు కూర్చోవాలా? అందరినీ పిలిచి భోజనాలు పెడతారా అంటూ అడుగుతుంది ప్రియ వరుసగా. మనవరాలి మాటలకు భాస్కర్ చిన్నగా నవ్వి వెళ్ళిపోతాడు. వంశీ తల కొట్టుకుంటాడు ప్రియ మాటలకి. అక్క దీన్ని ఇలా ఎలా పెంచావే అనుకుంటాడు మనసులో వంశీ. వంశీ తల్లి వైపు ఒక చూపు చూసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వేదవతికి కూడా ప్రియ మాటలకి ఏం చెప్పాలో అర్థం కాదు. చెప్పండి అంటే ఏంటి, మరలా అంతసేపు కూర్చొని పూజ చేయాలంటే నా వల్ల కాదు అంటుంది చిరాగ్గా ప్రియ. అబ్బా ఆపవే నీ గోల, కార్యం అంటే ఫస్ట్ నైట్ అంటుంది వేదవతి. ప్రియ షాక్ అవుతుంది అది విని. ఏయ్ ఏం మాట్లాడుతున్నారు? నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఇంకా ఫస్ట్ నైట్ అంటారేంటి? పిచ్చి పిచ్చి పనులు చేస్తే నేను చూస్తూ ఊరుకోను. నేను ఇక్కడ నుండి మా డాడీ దగ్గరికి వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండను. నాకు ఇష్టం లేకుండా మీరేమైనా ఇలాంటి ప్రయత్నాలు చేస్తే పోలీస్ కేసు పెడతాను అంటుంది కోపంగా ప్రియ. అప్పటిదాకా లోపల నుండి ప్రియ మాటలు విన్న వంశీకి కోపం పీక్స్కి వెళ్తుంది. విసురుగా వచ్చి ప్రియ గొంతు పట్టుకుని ప్రియని గోడ కానిస్తాడు వంశీ. వంశీ ఆల్రెడీ రౌడీలను కొట్టేటప్పుడు తన బలం కోపం చూసిన ప్రియ కొంచెం తగ్గుతుంది. కన్నయ్య ఆగరా అంటూ వేదవతి కంగారుగా వచ్చి ప్రియను వంశీ నుండి వేరు చేస్తుంది. అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటుంది ప్రియ. వంశీ వైపు కోపంగా చూస్తుంది. ఏంటి ఆ చూపు? ఇక్కడ నీ కోసం ఎవరూ పడి చచ్చిపోవడం లేదు, అది తమరు గుర్తుపెట్టుకుంటే మంచిది. మన సంగతి తెలిసి కూడా అమ్మ ఏర్పాటు చేసిందంటే అది ఆచారం కోసం మాత్రమే. పోలీస్ కేసు అంటూ ఎక్కువ మాట్లాడితే తాట తీస్తాను అంటూ తనకి విసురుగా చెప్పి వెళ్ళిపోతాడు వంశీ. కోపంగా వెళ్తున్న వంశీ వైపు చూస్తుంది ప్రియ. వేదవతి ఇద్దరి వైపు చూసి ఏమీ చేయలేక లోపలికి వెళ్ళిపోతుంది. ప్రియకి ఇదంతా చిరాగ్గా ఉంటుంది. ఏం జరుగుతుంది అసలు అనుకుంటుంది అసహనంగా. అసలు మామననాలి నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేసినందుకు అనుకుంటూ చిరాగ్గా తిట్టుకుంటూ ఉంటుంది ప్రియ. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.